Hi everyone, Meetho Shyama, నా ఛానల్కి స్వాగతం. యూఎస్కి ట్రావెల్ చేయాలనుకునే పేరెంట్స్కి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఏవైతే ఎక్స్పీరియన్సెస్ నేను ఈ ట్రావెల్లో నేను ఎక్స్పీరియన్స్ అయ్యానో అవన్నీ కూడా నేను మీకు ఈజీగా అర్థమయ్యేలాగా నేను చెప్తాను. సో ఎవరన్నా కొత్తగా ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు కానీ, లేదు అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఫ్లైట్ ఎక్కని వాళ్ళు కానీ, ఇలా ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా ఈ వీడియో చూడండి. సో స్టార్టింగ్ ఫస్ట్ అసలు మీరు యుఎస్ రావాలి అని అనుకుంటే కనుక మీ పిల్లలు వీసా అరేంజ్మెంట్స్ మిగతా అన్నీ వాళ్ళు చూసుకుంటారు కదా, టికెట్ బుకింగ్స్ అన్నీ కూడాను. సో టికెట్ బుక్ చేసేటప్పుడు మీ పిల్లలు మీరు ఈజీగా అమెరికా వరకు కానీ ఇంకో దేశానికి కానీ మీరు ట్రావెల్ చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు తప్పకుండా వాళ్ళ పేరెంట్స్కి వీల్ చైర్ అసిస్టెన్స్ ఏర్పాటు చేస్తారు. యూజువల్గా వీల్ చైర్ అసిస్టెన్స్ అనేది ఎవరైతే వాళ్ళకు వాళ్ళుగా నడవలేరో, లేదా పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, వీళ్ళకి ఇచ్చిన ఒక ఫెసిలిటీ అన్నమాట. కానీ కొంతమందికి లాంగ్వేజ్ అర్థం కాదు, ఒక దగ్గర నుంచి ఎయిర్పోర్ట్లో ఇంకో దగ్గరికి వెళ్ళడం ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళు కూడా ఈ వీల్ చైర్ అసిస్టెన్స్ని వాడుకోవచ్చు. సో దీంట్లో ఏం తప్పు లేదండి. ఆ ఇబ్బంది కనుక ఉంటే మీ పిల్లల్ని తప్పకుండా వీల్ చైర్ అసిస్టెన్స్ ఏర్పాటు చేయమని మీరు చెప్పండి. సో వీల్ చైర్ అసిస్టెన్స్ ఉంటే మీకుండే ఉపయోగం ఏంటంటే, మీరు బోర్డింగ్ పాస్ తీసుకున్న దగ్గర నుంచి కూడా మిమ్మల్ని ఆ కన్సర్న్డ్ బోర్డింగ్ గేట్ దగ్గరికి వాళ్ళే మీరు తీసుకెళ్ళి మిమ్మల్ని వదిలిపెడతారు. సో ఫ్లైట్ ఇంకా అక్కడి నుంచి ఎక్కి మీరు ట్రావెల్ చేయటం ఒక్కటే. సో ఇది ఇక్కడ ఓన్లీ ఒక్క హైదరాబాద్ టు ఇప్పుడు మీరు యుఎస్ అని నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. Hyderabad to Delhi or Hyderabad to Bombay, మళ్ళీ అక్కడి నుంచి బాంబే నుంచి కానీ ఢిల్లీ నుంచి కానీ దోహానో దుబాయో, అక్కడి నుంచి మళ్ళీ యుఎస్కి, ఇలా రకరకాలుగా మన ఫ్లైట్ అనేది ఉంటుంది. సో ప్రతిసారి కూడా వాళ్ళు మీరు ఎక్కడైతే దిగుతారో అక్కడి నుంచి మళ్ళీ కూడా మీకు వీల్ చైర్ అసిస్టెన్స్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో దీంట్లో సిగ్గుపడాల్సింది ఏమీ లేదండి. నేను ట్రావెల్ చేయడం ఒక్కళ్ళే సింగిల్గా ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తారు కొంతమంది మదర్స్ని నేను చూశాను. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అండి. సో అడిగి మీ పిల్లల్ని అడిగి వీల్ చైర్ అసిస్టెన్స్ ఉన్న టికెట్ బుక్ చేయమని చెప్పండి. సో ఇదొక్కటే కాకుండా మన ప్రయాణం స్టార్ట్ చేయాలి అనుకునేప్పటి నుంచి కూడా మనం కొన్ని చిన్న చిన్న వస్తువుల్ని కానీ మెడికేషన్ని కానీ మన తీసుకెళ్లే సామాన్లలో వేసుకోవడం చాలా అవసరం. సో ఫస్ట్ ఇంపార్టెంట్ మీ మెడికేషన్. మీరు గనక ఏదన్నా క్రానిక్ ఇల్నెస్ ఉండి కంపల్సరీ ఏదన్నా మెడికేషన్ తీసుకుంటున్నట్టయితే మీరు కంపల్సరీగా మీరు ఇక్కడ ఎన్ని రోజులు స్టే చేస్తారో అన్ని రోజులకి ఒక 2 నెలలు ఎక్స్ట్రానే మెడికేషన్ తెచ్చుకోండి ఇక్కడికి. ఎందుకంటే మనకి ఏదైతే ఇక్కడ ప్రిస్క్రైబ్ చేస్తారో, ఇండియాలో ప్రిస్క్రైబ్ చేస్తారో ఆ మెడికేషన్స్ మనకి ఇక్కడ వాళ్ళు ఫార్మసీలో అమ్మరు. మనం ఆన్ the counter కొనుక్కునే ఛాన్సెస్ ఉండవు. ఇంకొక ఇబ్బంది ఏంటంటే మీరు ఈ మెడికేషన్ని ఇండియా నుంచి కొరియర్లో తెప్పించుకోవాలనుకున్నప్పుడు కూడా దానికి కంపల్సరీ ప్రిస్క్రిప్షన్ ఉండాలి. ప్లస్ మీ మెడికేషన్ కనుక ఒక 1000 రూపాయలు కాస్ట్ చేసే మెడికేషన్ ఒక 2-3 నెలలదైతే కనుక మీ కొరియర్ ఛార్జీలు 5-6 వేలు ఈజీగా ఉంటుంది. వాళ్ళు హాఫ్ కేజీ ప్యాకెట్ లాగా దాన్ని కన్సిడర్ చేస్తారు. ఆ ఛార్జ్ నార్మల్ మనం పంపించే ఫుడ్ కొరియర్ కన్నా కూడా ఈ మెడికేషన్ కొరియర్ కొంచెం కాస్ట్లీ. సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరు స్టే చేయాలనుకున్నన్ని రోజుల కన్నా కూడా ఎక్స్ట్రా మెడికేషన్ మీరు క్యారీ చేయండి. క్యారీ చేసేటప్పుడు కూడా ఈ మెడికేషన్ని మీ క్యాబిన్ లగేజ్లో పెట్టుకోండి. సిరప్లు అంటే ఇప్పుడు మీరు టానిక్లు అలాంటివి ఏమన్నా తీసుకునే కండిషన్ అయితే కనుక అవి కంపల్సరీ మీ చెక్ ఇన్ లగేజ్లో వేసేసుకోండి. క్యాబిన్ లగేజ్లో అస్సలు క్యారీ చేయొద్దు. ఎందుకంటే 100 ml కన్నా ఎక్కువ ఉన్న ఏదైనా సరే వాళ్ళు తీసి ట్రాష్లో పడేస్తారు, అంటే చెత్తలో పడేస్తారన్నమాట. సో ఈ విషయంలో మీరు కేర్ఫుల్గా ఉండాలి. ప్లస్ మీరు ట్రావెల్ చేసేది ఒక 22 గంటలు, 24 గంటలు లేదా 28 గంటల ఫ్లైట్ అనుకోండి, ఒక 3 పూట్లు మీరు మందులు వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ 3 పూట్ల మందులు కూడా మీరు చక్కగా ఒక చిన్న కవర్లో ప్యాక్ చేసుకుని మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఈజీగా మీకు వేసుకోవడానికి టైం టు టైం ఉంటుంది. వన్స్ మీరు ఫ్లైట్ ఎక్కిన తర్వాత మీకు పగలు రాత్రి అనేది డిఫరెన్స్ తెలియదు. సో ఇన్ని గంటలు అన్నది ఒకటి డివైడ్ చేసి పెట్టుకుని మీరు ఈ పూటకి మెడికేషన్ అన్నది మీరు పక్కన సర్ది పెట్టుకుంటే మీకు అది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే డ్రెస్సింగ్. సో మామూలుగా అయితే మనం ఏం చేస్తామంటే శారీస్ కట్టుకుని చుడిదార్స్ వేసుకుని మనం ట్రావెల్ చేసేస్తాం, అది మనకు అలవాటు కాబట్టి. కానీ ఈ ఫ్లైట్స్లో ఇబ్బంది ఏంటంటే మీకు చలి అండి. ఫస్ట్ శారీ కట్టుకుని ట్రావెల్ చేసే అలవాటు ఉంది చాలా ఈజీగా అంటే మీరు ట్రావెల్ చేయండి, ప్రాబ్లం లేదు. కానీ వాష్రూమ్స్లో అది కూడా చాలా ఇబ్బంది. మీకు ఫ్లైట్లో వాష్రూమ్ చాలా చాలా ఇరుగ్గా ఉంటుందన్నమాట. మీరు వెళ్ళడానికే డోర్ వేసుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో ఈజీగా ఉండే డ్రెస్, వేసుకోండి. అది కాకుండా డ్రెస్ ఎప్పుడు కూడా లేయర్స్లో వేసుకోండి. అంటే లోపల ఒకటి, పైన ఒకటి, ఆ పైన ఇంకో స్వెటర్ కానీ షాల్ కానీ ఇలా వేసుకుంటే ఏంటంటే మీకు చలి పెడితే లేయర్స్ అన్నీ అలా ఉంచేసుకోవచ్చు. లేదు మీకు కాస్త ఉక్కపోతగా అనిపిస్తే షాల్ తీసి పక్కన పెట్టేసుకోవచ్చు, లేదా స్వెటర్ తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. సో ఈ రకంగా మీ డ్రెస్సింగ్ అనేది మీరు వేసుకుంటే కనుక మీరు ఫ్లైట్లో ఒకవేళ చలిగా అనిపిస్తే మీరు ఎయిర్ వెంట్ క్లోజ్ చేసుకోవచ్చు. లేదు అది కూడా తెలీదు అని అంటే మీరు ఎయిర్ హోస్టెస్ని అడగొచ్చు ఎయిర్ వెంట్ క్లోజ్ చేయమని. ప్రతి దానికి కూడా మీరు అసిస్టెన్స్ తీసుకోవచ్చండి. సో డ్రెస్సింగ్ అది అయిన తర్వాత మీరు కాళ్ళకు వేసుకునే పాదరక్షల గురించి యూజువల్గా మనం చెప్పులే వేసుకుంటాం కదా, కానీ ఫ్లైట్లో వచ్చేటప్పుడు చెప్పులు వేసుకున్నప్పుడు కంపల్సరీ మీరు సాక్స్ వేసుకోవాలి. ఎందుకంటే కాళ్ళు చాలా చల్లగా అనిపిస్తాయి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో మీరు చెప్పులు వేసుకున్నప్పుడు సాక్స్ వేసుకోవడానికి టో సాక్స్ అని దొరుకుతాయి. అది మరి చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు. మీరు అమెజాన్లో సెర్చ్ చేసినా కూడా మీరు టో సాక్స్ అని మీకు దొరుకుతాయి. అది ఒక 2-3 పేర్లు తెచ్చుకుంటే మీరు యుఎస్ వచ్చిన తర్వాత కూడా మీరు ఇంట్లో కానీ బయటకు వెళ్ళినప్పుడు కానీ చెప్పులే వేసుకోవాలనుకుంటే ఆ సాక్స్ వేసుకుని ఆ చెప్పులు వేసుకున్నప్పుడు మీకు చలి అంతగా అనిపించదు. లేదు షూ వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే మాత్రం షూ వేసుకున్నా సరే ఫ్లైట్లో ట్రావెల్ చేస్తే కాళ్ళు వాచిపోయే కండిషన్ ఉన్న వాళ్ళైతే మాత్రం కంపల్సరీ షూ అవాయిడ్ చేయడం మంచిదండి. ఎక్కేటప్పుడు బాగానే ఉంటుంది, దిగేటప్పుడు మాత్రం కాళ్ళు వాచిపోయి ఆ షూలో పట్టక మీరు చాలా ఇబ్బంది పడతారు. సో ఈ కాళ్ళు వాచిపోయే కండిషన్ ఇలా ఏదన్నా ఉంటే కనుక తప్పకుండా మీరు చెప్పులు విత్ సాక్స్ ప్రిఫర్ చేస్తే మీ ప్రయాణం చాలా కంఫర్టబుల్గా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఎయిర్పోర్ట్లో మీరు వన్స్ బోర్డింగ్ తీసుకుని మీరు కనుక ఈ ఏమంటారు వీల్ చైర్ అసిస్టెంట్స్ తీసుకుంటే వాళ్ళు తీసుకొచ్చి మిమ్మల్ని బోర్డింగ్ గేట్లో దింపేస్తారు. లేదు మీరు వీల్ చైర్ అసిస్టెంట్స్ తీసుకోలేదు, మీరు అక్కడ ఎవరన్నా కనుక ఇదే డెస్టినేషన్కి ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళతోటి మాట్లాడండి. మాట్లాడి కొద్దిగా హెల్ప్ చేయమంటే తప్పకుండా ఎవరైనా కూడా ముందుకొచ్చి హెల్ప్ చేస్తారండి. అలా అని చెప్పి వాళ్ళ లగేజ్లు మీరు క్యారీ చేయొద్దు. వాళ్ళు ఇచ్చే వస్తువులు ఏవి కూడా మీరు తీసుకుని తినడం కానీ ఇలాంటివి మాత్రం చేయకండి. ఇది ఒక్క జాగ్రత్త మాత్రం తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి, మీరు ఫ్లైట్లో ఫుడ్ అండి. మామూలుగా ఈ ఎయిర్లైన్స్ అన్నిట్లో కూడా వీళ్ళు కొంచెం ఫుడ్ అనేసరికి మీకు బ్రెడ్, బటర్, పాస్తా లేదు కొంచెం వెస్టర్నైజ్డ్ ఫుడ్ ఇస్తారు. మీకు టికెట్ బుక్ చేసేటప్పుడే మీ పిల్లలకి మీరు ఇండియన్ మీల్ పెట్టమని చెప్పేసేసి చెప్పండి. చెప్తే మీకు ఈ ఆల్మోస్ట్ లైక్ ఇతిహాద్, ఖతార్ అన్ని ఎయిర్లైన్స్లో కూడా ఈ ఇండియన్ మీల్ అనేది వాళ్ళు ఇస్తారనమాట. అది మీరు ఏంటంటే రోటీ, కొంచెము bagara rice or coloured rice, curry ఇలాంటివన్నీ ఇస్తారు. సో మీకు అంత ఫ్లైట్లో ఇబ్బంది అనిపించదన్నమాట. ఇంకోటి ఏంటంటే మీరు ఎన్నిసార్లైనా సరే వాళ్ళని మంచినీళ్ళు అడగచ్చు, లేదు ఫ్రూట్ జ్యూస్ అడగచ్చు. మీరు ఏదైనా కూల్ డ్రింక్ తాగేటట్టయితే వాళ్ళు ఆఫర్ చేస్తారు, ఇవి ఉన్నాయి తాగుతారా అని. మీరు తాగాలనుకుంటే అవి తాగొచ్చు. కొన్ని ఎయిర్లైన్స్లో ఈవెన్ లిక్కర్ కూడా సర్వ్ చేస్తారండి. నేను ఇది పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది లిక్కర్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, so they have to be careful. ఈ లిక్కర్ వాళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పి తీసుకుని తాగేసి తర్వాత బాడీలో డీహైడ్రేషన్, అంత హైట్లో ఫ్లైట్ వెళ్తున్నప్పుడు మీ బాడీ ఈ ఆల్కహాల్ తీసుకున్న తర్వాత డీహైడ్రేట్ అయిపోయే ఛాన్స్ ఎక్కువ. సో నేను చాలామంది జెంట్స్ని చూశానన్నమాట. మీ మజిల్ క్రాంప్స్ వచ్చేసేసి తర్వాత చాలా ఇబ్బంది పడిపోయి కళ్ళు తిరుగుతున్నట్టయి ఇలాంటి కండిషన్ వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఆల్కహాల్ తీసుకోకపోవడమే మంచిది ఫ్లైట్లో. మీ హస్బెండ్ కనుక మీతో ట్రావెల్ చేస్తుంటే కనుక మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో వాళ్ళు ఇచ్చే ఫ్రూట్ జ్యూస్, మీకు ఒకవేళ ఫ్రూట్ జ్యూస్ తాగాలి అని అనిపిస్తే మీరు ఆ ఫ్రూట్ జ్యూస్ మీరు తాగొచ్చు. సో వాటర్ ఎన్నిసార్లు కావాలంటే వాటర్ ఎంత ఎక్కువ తాగితే మనకి ఫ్లైట్లో అంత మంచిదండి. వాష్రూమ్కి వెళ్ళాలేమో ఈ ఇబ్బంది ఉంటుంది కదా అనుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ విండో సీట్లు అవి కాకుండా ఐల్ సీట్ అంటారు. అంటే ఏంటంటే మనం నడిచే దారిలో ఉన్న పక్క సీట్, అది కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ ఎయిర్ హోస్టెస్లు అది నడిచేటప్పుడు, ఫుడ్ వాళ్ళు సర్వ్ చేసేటప్పుడు మనకి కొంత ఇబ్బందిగా కొద్దిగా అనిపిస్తుంది. కానీ ఈ వాష్రూమ్స్ యూజ్ చేయాలన్నప్పుడు లేదా ఎప్పుడైనా కాళ్ళు కొంచెం పట్టుకుపోయినట్టు అనిపిస్తే మీరు ఫ్లైట్లో అటు ఇటు కదిలి వెళ్ళడానికి పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మీరు ఐల్ సీట్లో కూర్చుంటే కనుక మీరు ఈజీగా కూడా మీరు మూవ్ అవ్వచ్చు అన్నమాట. సో ఇదొక టిప్ అండి ట్రావెల్ చేసేటప్పుడు పెద్దవాళ్ళు ఎవరన్నా కనుక ఉంటే. లేదు చాలా మీకు వచ్చిన తర్వాత సీట్ సెలెక్షన్ అనేది వాళ్ళు ఒక్కొక్కసారి మన కండిషన్ని బట్టి మనం రిక్వెస్ట్ చేస్తే కొంచెం లెగ్ స్పేస్ ఎక్కువ ఉన్న సీట్ మనకి ప్రొవైడ్ చేయడానికి కూడా ట్రై చేస్తారు ఒకవేళ పాసిబిలిటీ ఉంటే. అది లేనప్పుడు ఇంకా మనకు అలాట్ చేసిన సీట్లో మనం కూర్చోక తప్పదు.
సో ఇదొక్కటి కాకుండా ఇంకొక ఇబ్బంది, ఫస్ట్ ఫేస్ చేసే ఇబ్బంది ఏంటంటే, మీరు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దాటగానే ఫ్లైట్ ఎక్కగానే వాష్రూమ్ అండి. వాష్రూమ్లో మనకి ఫాసెట్లు కానీ వాటర్ కానీ ఉండదు. వాష్ బేసిన్ ఉంటుంది. వాళ్ళు అక్కడ మనకి టూత్ బ్రష్లు, పేస్ట్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారు. అది మాత్రం ఇబ్బంది కాదు. కానీ మీకు ఫాసెట్ ఉండదు, వాటర్ ఉండదు. సో క్లీనింగ్ ఎలాగా అంటే, వీళ్ళకి మీకు వెస్ట్రన్ కల్చర్ తెలిసిందే కదా, టిష్యూస్ వాడతారు వాళ్ళు. సో మీకు అది ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం తప్పకుండా వెట్ టిష్యూస్ ఒక ప్యాకెట్ మీరు క్యారీ చేయండి, పర్టికులర్గా ఈ పర్పస్ కోసం మాత్రమే. అలాగే మీరు ఒక చిన్న టంబ్లర్, ఒక plastic tumbler or steel tumbler మీరు హ్యాండ్ బ్యాగ్లో వేసుకోండి. మీకు వాష్ బేసిన్ దగ్గర వాడుకోవడానికి వాటర్ ఇబ్బందిగా అనిపిస్తే కనుక ఈ చిన్ని టంబ్లర్ తోటి మీరు ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు కానీ లేదా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ మీరు కాస్త ఈజీగా మీరు మేనేజ్ అవ్వగలుగుతారు. నేను చెప్పేది కొంతమందికి నవ్వు వచ్చేలాగా ఉంటుంది, కానీ ఇది నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అండి. చాలామంది పేరెంట్స్ని నేను ఇబ్బంది పడటం నేను చూశాను. సో ఈ చిన్న చిన్న ఏర్పాట్లు మన హ్యాండ్ బ్యాగ్లోనే వేసుకునేవే కాబట్టి ఇది కొంచెం చాలా యూజ్ అవుతుంది. అలాగే మీరు దిగిన ఎయిర్పోర్ట్స్లో కూడా ఎక్కడా మీకు ఈ వాటర్ ఫెసిలిటీ ఉండదు. అన్నిట్లో కూడా ఈ టిష్యూస్ అనేవి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో వెట్ టిష్యూస్ దగ్గర పెట్టుకోవడం, లేదు అక్కడ వాష్ బేసిన్లు బయట ఉంటాయి కాబట్టి మీరు వాటర్ ఒకవేళ క్యారీ చేయాలనుకుంటే ఆ చిన్న మగ్గు లాంటి దాంట్లో క్యారీ చేసుకుని వాష్రూమ్కి వెళ్ళి మీ సాటిస్ఫాక్షన్కి you can clean yourself. అలాగే చేతులు క్లీన్ చేసుకోవడానికి ఒక హ్యాండ్ సోప్ లాంటిది చిన్నది క్యారీ చేయండి. సో ఇంకొకటి ఏంటంటే, మీరు ఎయిర్పోర్ట్లోకి మీ డెస్టినేషన్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి ఫ్లైట్ బోర్డ్ అయ్యే వరకు కూడా మిమ్మల్ని లోపలికి వాటర్ క్యారీ చేయనివ్వరండి. మీరు లోపలికి వచ్చేటప్పుడే ఒకవేళ మీరు వాటర్ క్యారీ చేస్తుంటే కనుక అది వాళ్ళు తీసి ట్రాష్లో పడేస్తారు. సో మీరు ఏం చేయండి అంటే, ఒక చిన్న స్టీల్ వాటర్ బాటిల్ ఒకటి మీ హ్యాండ్ బ్యాగేజ్లో నీళ్లు లేకుండా ఎయిర్పోర్ట్లోకి తెచ్చుకోండి. మీకు ఎక్కడికక్కడ వాటర్ అక్కడ ఉంటుంది కాబట్టి అది పట్టుకొని వన్స్ మీరు ఎయిర్పోర్ట్ ఎంటర్ అయిన దగ్గర నుంచి ఆ వాటర్ మీరు ఫ్లైట్లోకి కూడా మీరు క్యారీ చేయొచ్చు. సో ఇది మీకు ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ఎయిర్పోర్ట్లో వాటర్ చాలా చాలా కాస్ట్లీ. వాటర్ మీరు పర్చేస్ చేయాలి, తాగాలి అని అనుకుంటే మాత్రం చాలా కాస్ట్లీ అన్నమాట. సో ఇది ఒక టిప్ మీరు గుర్తుపెట్టుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఏంటంటే నా సెటప్ ఎలా ఉందంటే, ఒక బాక్స్ పెట్టి దాని మీద నా ఫోన్ పెట్టి నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్యన వీడియోలు షూట్ చేయడం మానేశాను కదా.
సో వాటర్కి సంబంధించి ఈ టిప్ చాలా యూజ్ అవుతుందండి. ఒక ఖాళీ వాటర్ బాటిల్, ఐదర్ మీరు ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా ఏదన్నా ఒకటి మీరు మీ హ్యాండ్ బ్యాగేజ్లో హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే కనుక చిన్న బాటిల్ మీరు నీళ్లు నింపుకొని ఎయిర్పోర్ట్లో you can use. And ఫ్లైట్లో ఎలాగో వాళ్ళు వాటర్ ఇస్తారు కాబట్టి ప్రాబ్లం లేదు. అలాగే డయాబెటిక్ అయ్యి లేదు ఇంకేదన్నా అదర్ హెల్త్ కండిషన్ ఉన్న వాళ్ళు, ఏదన్నా ఫుడ్ టైం టు టైం తినాలి అనుకునే వాళ్ళు ఏదన్నా స్నాక్స్ లాంటివి కొద్దిగా ప్యాక్ చేసుకుని మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. సో ఎయిర్పోర్ట్లో వెయిటింగ్ టైంలో కానీ లేదు ఫ్లైట్లో తినాలనిపిస్తే కూడా ఈ స్నాక్ లాంటివి మీరు తినొచ్చు. యూజువల్గా మీరు ఎయిర్పోర్ట్లో మీకు అన్నీ కూడా చాలా చాలా కాస్ట్లీ అన్నది తెలిసిందే కదా. ఒకటికి రేటు మీకు అక్కడ పదింతలు ఉంటుంది. సో ఫ్లైట్లో ఎనీవే మీకు ఫుడ్ సర్వ్ చేస్తారు. ఈ లోపల తినాలనిపిస్తే కొద్దిగా స్నాక్స్ అలాంటివన్నీ కూడా మీ క్యాబిన్ బ్యాగేజ్లోనూ పెట్టుకోవచ్చు, ప్లస్ మీ హ్యాండ్ బ్యాగ్లో కూడా మీరు వేసుకోవచ్చు అన్నమాట. సో ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే మెడికేషన్కి సంబంధించి నేను ఇంకొక విషయం మీకు చెప్తాను. ఈ మెడికేషన్ అన్నది మీరు ఒకవేళ ఒక 4 నెలలకి మీరు ప్రయాణం మీరు అరేంజ్మెంట్ చేసుకున్నారు, 4 నెలలు మెడికేషన్ తీసుకెళ్దాం ఎలాగో వచ్చేస్తాను కదా అని మీరు యూజువల్గా మీకుండే థాట్. కానీ మీరు 4 నెలలు ఉండేటట్టయితే 6 నెలల మెడికేషన్ మీరు క్యారీ చేయండి. ఒకవేళ మీకు ఏమన్నా ఎక్స్టెన్షన్ తీసుకుని అక్కడ స్టే చేయవలసి వచ్చిన పరిస్థితి వచ్చినప్పుడు ఈ మెడికేషన్ మీకు చాలా హ్యాండీగా ఉంటుంది. అప్పటికప్పుడు మీకు మెడికేషన్ అక్కడ దొరకడం అన్నది మాత్రం దుర్లభం. అసలు మీకు ఇంకది అవుట్ ఆఫ్ క్వశ్చన్ అన్నమాట. అది ఇండియా నుంచి తెప్పించుకోవడం ఎంత కాస్ట్లీ అన్నది నేను ఆల్రెడీ మీకు చెప్పాను. సో ఇదొక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే బట్టలు, మీరు వేసుకునే బట్టలు, మీరు రెగ్యులర్గా శారీస్ కట్టుకుని లేదు ఈ పంజాబీ డ్రెస్సెస్ వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే మీరు కట్టుకునేవే మీరు తెచ్చుకోవచ్చండి. కానీ మీరు చాలా చల్లగా ఉండే ఒక స్టేట్కి వెళ్ళేటట్టయితే మాత్రం మీ పిల్లలు మీకు ముందే హెచ్చరిస్తారు కదా, మీరు కంపల్సరీ థర్మల్స్ అని మీకు చాలా బ్రాండ్స్లో దొరుకుతున్నాయి. అందులో one of the brands Jockey అనుకోండి, ఇప్పుడు అదర్ బ్రాండ్స్లో కూడా ఉంటున్నాయి అవి. థర్మల్స్ అనేవి కంపల్సరీగా మీరు 1-2 జతలు ఇక్కడికి తెచ్చుకోండి. ఇక్కడ మళ్ళీ మీకు ఇక్కడ షాప్స్లో అవి దొరుకుతాయి కానీ కొద్దిగా కాస్ట్లీగా ఉంటాయి. సో మీరు వచ్చేటప్పుడే ఒక 2, 4, 5 జతలు థర్మల్స్ తెచ్చుకున్నారంటే కంఫర్టబుల్గా చక్కగా మీరు వేసుకునే పంజాబీ డ్రెస్ లోపల అది వేసుకుని పైన పంజాబీ డ్రెస్ వేసుకుంటే అసలు తెలియదు, చలి పెట్టదు. ప్లస్ మీ సాక్స్ వేసుకుంటే సాక్స్ వేసుకుని పైన ఇంకో స్వెటర్ వేసుకున్నారంటే మీకు చాలా చాలా బయటికి వెళ్ళినప్పుడు కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట.
సో, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలండి. ఇవేమి పెద్ద విషయాలు కాదు. మనం ఏంటంటే, మనం ఫస్ట్ టైమ్ ట్రావెల్ చేసేటప్పుడు ఇవన్నీ మనకి ఎవరన్నా తెలిసిన వాళ్ళుండి చెప్తే పర్వాలేదు. చెప్పలేదనుకోండి మనకసలు ఏం తెలీదు. ఇక్కడికొచ్చిన తర్వాత ఇబ్బంది పడతాం. మీరు ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మీరు బొట్టు బిళ్ళలు పెట్టుకునే వాళ్ళైతే గనక బొట్టు బిళ్ళల ప్యాకెట్లు ఒక 2, 3, అలాగే హెయిర్ బ్యాండ్స్ దువ్వెన కంపల్సరీగా 2 దువ్వెనలు తెచ్చుకోండి. ఒకటి మీరు యూజ్ చేయడానికి, ఒకటి ఎప్పుడన్నా ఈ దువ్వెన గనక పోతే వాడుకోవడానికి. ఎందుకంటే ఇవి చిన్న చిన్న వస్తువులే గానీ, మనం అవి లేనప్పుడు పిల్లల్ని వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. వాళ్ళని తెచ్చిపెట్టమని అడగడానికి మనం ఇబ్బందిగాను ఫీల్ అవుతాము. ప్లస్ వాళ్ళు ఎళ్ళాలి, తీసుకురావాలి. ప్లస్ అవి కాస్ట్‌లీ ఇక్కడ. అందుకని మీరు కంపల్సరీ ఈ బొట్టు బిళ్ళలు గానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, లేదు <clears throat> మీకు దువ్వెన గానీ ఇలాంటివి తెచ్చుకోండి. ఇంకొకటేంటంటే హెయిర్ కలర్ వేసుకునేవాళ్ళు. హెయిర్ కలర్ వేసుకునే వాళ్ళైతే మాత్రం కంపల్సరీ మీ క్యాబిన్ లగేజ్‌లో హెయిర్ కలర్ క్యారీ చేయొద్దు. మీ చెక్ ఇన్ బ్యాగేజ్‌లో మీరు తెచ్చుకోండి. మీరుండే స్టేని బట్టి మీకు ఎంత అవసరం అవుతుందన్నది మీకు తెలుసు కాబట్టి మీరు తెచ్చుకోండి. హెయిర్ కలర్ కాదు నేను హెన్నా వాడతాను అని అనుకుంటే, మీరు హెన్నా ప్యాకెట్లు కూడా మీరు చక్కగా మీ క్యాబిన్ లగేజ్‌లో మీరు తెచ్చుకోవచ్చు. ఇక్కడ కూడా ఇండియన్ స్టోర్స్‌లో సమస్తం దొరుకుతాయండి. నేను అలాగే ఇదివరకు ఏమీ దొరకవనుకుని ప్రతీదీ నేను ఇండియా నుంచి, అంటే అప్పటికి మా అబ్బాయి మ్యారేజ్ అవ్వలేదు. అంటే మగపిల్లలకి యూజువల్‌గా ఇవన్నీ తెలియదు కదా! ప్రతి వస్తువు నేను మోసుకొచ్చేదాన్ననమాట. సో, దానివల్ల కొన్ని ఇంపార్టెంట్ వస్తువులు మనం తెచ్చుకోలేకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ ప్రతీదీ ఇక్కడ హెన్నా కూడా ఇప్పుడు ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయండి. సో, మీరు కాస్ట్ ఎక్కువ ఉంటుంది డెఫినెట్‌గా అది మాత్రం. సో, మీరు ఒక 6 నెలలు ఉండేటట్టయితే చక్కగా ఓ 6 ప్యాకెట్లు హెన్నా బ్యాగ్‌లో పడేసుకుంటే మీకు కంఫర్టబుల్‌గా ఎవరిని అడగకుండా మీ పని మీరు చేసుకోవచ్చు. ఇంకోటేంటంటే మీరు ఇంకొకటేంటంటే బట్టల విషయమే నేను చెప్తాను. యూజువల్‌గా ఇక్కడ మనం వచ్చిన తర్వాత బయటికి వెళ్ళేది చాలా తక్కువండి. మహా అయితే షాపింగ్‌కెళ్తాం. ఎవరన్నా పిలిస్తే ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అలాంటివి. ఒకవేళ మీరు ఏదైనా పర్టిక్యులర్‌గా పెళ్ళిళ్ళకి కానీ, గృహప్రవేశాలు కానీ అటెండ్ అవ్వాలి అని అనుకుని వస్తున్నట్టయితే కంపల్సరీగా మీకుండే పట్టు శారీస్ అలాంటివి మీరు క్యారీ చేసుకోండి. కానీ మీరు ఇంట్లో ఎక్కువ ఉంటారు కాబట్టి ఇంట్లో వేసుకునే మీరు వేసుకునే దుస్తులు మీరు కొంచెం అవే ఎక్కువ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తే ఏంటంటే, మీరు ఒక 2, 3 రోజులకు ఒకసారి ఇక్కడంతా వాషింగ్ మెషిన్‌లు, డ్రయర్‌లే కాబట్టి మీరు ఒక 4 జతలు ఇంట్లో యూజ్ చేసుకునే బట్టలు తెచ్చుకున్నారంటే, మూడో రోజున మళ్ళీ మీరు వాషింగ్ చేసుకోవచ్చు. అప్పుడే డ్రై అయిపోతాయి కాబట్టి అది పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు మీకు.
సో, మీరు బయటకేసుకెళ్ళే బట్టలు ఆహ్, ఆహ్, ఎలా తెచ్చుకోవాలి? ఎన్ని తెచ్చుకోవాలి? అనేది మీరుండే స్టేని బట్టి మీరు ఆలోచించుకుని మీరు తెచ్చుకోండి. ఇంట్లో వేసుకునే దుస్తులు, స్వెటర్లు ఇలాంటివేవన్నా ఉంటే మాత్రం కంపల్సరీ వాటి మీద ధ్యాస పెట్టండి. ఎందుకంటే మీరు 4 బదులు ఒక 6 జతలు ఇంట్లో వేసుకునే బట్టలు తెచ్చుకున్నా కూడా నాలుగో రోజున, ఐదో రోజున వాష్ చేసుకుంటే మళ్ళీ ఇంకొక 5 రోజులో, 6 రోజులో మీరు ఇబ్బంది పడకుండా చక్కగా మీకు అయిపోతుంది. సో, ఇదొకటండి. ఇంకొకటి, బయటికి వెళ్ళినప్పుడు చాలా చల్లటి ప్లేసెస్‌లో ఉండేవాళ్ళైతే మాత్రం మీ స్వెటర్లు మాత్రం ఇక్కడ చలిని ఆపవండి. కంపల్సరీ మీరు షూ వేసుకోవాలి. మీరు స్వెటర్ వేసుకున్నాక పైన కోటు. అక్కడ ఇక్కడ దొరుకుతాయి కాబట్టి మీకు మీ పిల్లలు కొనిస్తారు. అవి మీరు వేసుకోవచ్చు. లేదు ఆల్రెడీ మీ దగ్గర ఉంటే మీరు మీ లగేజ్‌లో దాన్ని క్యారీ చేయండి. ఇదొకటండి. ఇదొక విషయము. ఇంకొకటి వాష్‌రూమ్స్. మీరు ఇక్కడికి రీచ్ అయిన తర్వాత మీకు మన ఇండియన్ వాష్‌రూమ్స్ లాగా ఇక్కడ వాష్‌రూమ్స్ ఉండవండి. ఇక్కడ వీళ్ళకి అన్నీ ఏంటంటే బాత్ టబ్‌లు. బాత్ టబ్ మామూలుగా మనకి వెస్ట్రన్ కమోడ్ ఉంటుంది. వెస్ట్రన్ కమోడ్‌కి కూడా వీళ్ళు ఇక్కడ ఎక్కువగా టిష్యూ వాడతారు. ఈ మధ్యన వచ్చిన డెవలప్‌మెంట్ ఏంటంటే బీడే అని చెప్పేసేసి ఒకటి వాటర్ ఫ్లషింగ్ సిస్టమ్ ఒకటి ఇంటర్నల్‌గా దానికి ఫిక్స్ చేస్తున్నారు. మనం హ్యాండ్స్ యూజ్ చేయక్కర్లేదు. హ్యాండ్స్ ఫ్రీగా అది మనకి చక్కగా క్లీన్‌గా ఆ బీడే అన్నది మనం వాడుకోవచ్చు. అది మీ పిల్లల్ని అడిగితే వాళ్ళు చెప్తారు ఎలా యూజ్ చేయాలని. అది అలా యూజ్ చేయొచ్చు. మీరు ఈ టిష్యూలతోటి ఇబ్బంది ఉంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా! ఒక మగ్గు కానీ, ఒక ఏదన్నా చిన్న టంబ్లర్ కానీ తెచ్చుకోమని. లేదు మీ క్యాబిన్ బ్యాగేజ్‌లో చక్కగా ఒక నార్మల్ మగ్గు తెచ్చుకున్నా కూడా మీరు ఇక్కడ దాన్ని వాడుకోవచ్చు. లేదు మీ పిల్లలు ఆల్రెడీ అది ఇక్కడ ప్రొవైడ్ చేసుంటే మీరు క్యారీ చేయవలసిన అవసరం కూడా లేదు. సో, ఇది వాష్‌రూమ్‌లో ఇంకొక జాగ్రత్త మీరు తీసుకోవాల్సింది ఏంటంటే, మీరు బాత్ టబ్‌లో స్నానం చేస్తారండి. ఇండియాలో లాగా కాదు. ఇవి స్లిప్పరీగా ఉండొచ్చు. మీరు సోప్ పెట్టుకున్న తర్వాత అజాగ్రత్తగా ఉంటే వెనక్కి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ప్లస్ మీరు వచ్చిన తర్వాత ఇక్కడ హాట్ అండ్ కోల్డ్ షవర్స్ డిఫరెంట్‌గా ఉంటాయి కాబట్టి అది ఎలా యూజ్ చేయాలన్నది మీ పిల్లల్ని అడగండి. So, safety important. మీరు ఒకసారి మీ పిల్లల్ని వాష్‌రూమ్ ఎలా యూజ్ చేసుకోవాలో కనుక్కున్న తర్వాత ఆ బాత్ టబ్‌లో స్నానం చేయడం అన్నది మాత్రం కొద్దిగా మీరు కేర్ తీసుకోవాలి. మీరు 60 దాటిన వాళ్ళైతే మాత్రం you have to be very careful with ఈ బాత్ టబ్‌లండి. బాత్ టబ్‌లో జాగ్రత్తగా మీకు కంఫర్టబుల్‌గా ఉంటే కింద కూర్చుండిపోండి చక్కగా. కింద కూర్చుండిపోయి షవర్ ఆన్ చేసుకుని స్నానం చేసుకోండి. స్నానం చేసుకుని అందుబాటులో టవల్ పెట్టుకుని, అంతేగాని తొందరపడిపోయి తడికాళ్ళతోటి మీరు గమ్మున కాలు బయట వేసి జారిపడి ఇలాంటి మెడికల్ కండిషన్స్ తెచ్చుకోబాకండి. ఎందుకంటే మీ పిల్లలు కనుక మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకుంటే టికెట్తో పాటు మెడికల్ ఇన్సూరెన్స్ అన్నది ఒకటి ఉంటుంది. ఆ మెడికల్ ఇన్సూరెన్స్ కూడా కొంచెం కాస్ట్లీగానే ఉంటుంది అన్నీ కవర్ చేసేటట్టయితే.
అప్పుడు కూడా ఇక్కడ హాస్పిటలైజేషన్ అన్నది మనకి చాలా చాలా కాస్ట్లీ అఫేర్. మనం ఉన్నన్ని రోజులు కూడా పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా వచ్చామా వెళ్ళామా అన్నట్టు ఉండాలంటే మాత్రం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగా ఇక్కడి నుంచి మళ్ళీ ఇండియా చేరుకోవడం మంచిది. ఒక్కొక్కసారి ఏంటంటే మెడికల్ ఇన్సూరెన్స్ కాస్ట్లీ అయిపోతుంది అని చెప్పి మనం ఇన్సూరెన్స్ తీసుకోకుండా వస్తాం. అప్పుడు మాత్రం మీరు 100% జాగ్రత్తగా ఉండి తీరవలసిందే. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు డూప్లెక్స్ హౌసెస్, మెట్లు దిగాలి, మీకు అంత కార్పెట్ ఉంటుంది. మీరు మామూలుగా ఫ్లోర్ మీద కార్పెట్ మీద నడవడం ఒక ఎత్తు అయితే, ఈ మెట్లు దిగేటప్పుడు కార్పెట్, పెద్ద వయసు వాళ్ళకి నేను చెప్తున్నాను, చిన్నపిల్లలకు కాదు, జారిందంటే మాత్రం చాలా ప్రమాదం. సో బాత్ టబ్ ఒకటి, మెట్లు ఒకటి, ఈ రెండు కూడా మీరు కేర్ఫుల్గా ఉంటే మీ ప్రయాణం అటు మీ పిల్లలకి మీకు కూడా చాలా సుఖప్రదంగా జరిగిపోతుంది. సో ఇలాంటివన్నీ చిన్న చిన్న విషయాల్లాగే మనకి కనపడతాయండి. ఇవి చెప్పేవాళ్ళు ఒక్కొక్కసారి మనకు ఉంటారు, కొంతమంది డిస్కస్ చేస్తారు, కొంతమంది చెయ్యరు. సో ఇవి ఈ జాగ్రత్తలు. ఇంకొకటి, మనం తెలుగు వాళ్ళం అనే కాదు, అసలు మామూలుగా ఇండియా నుంచి వచ్చేవాళ్ళం అందరం కూడా, నార్త్ ఇండియన్స్ కాదు కానీ సౌత్ ఇండియన్స్ పర్టికులర్గా కంపల్సరీ బంగారాలు వేసుకుని వస్తాం, ట్రావెల్ చేస్తాం మనం. ఇండియాలో అయితే అది మనకు అలవాటు అయిపోయింది. ఈ ఇంటర్నేషనల్ ట్రావెల్లో ఏంటంటే మీరు గాజులు వేసుకుని, గొలుసులు వేసుకుని, ఆ నల్లపూసలు వేసుకుని ఇవన్నీ ట్రావెల్ చేయడం అన్నది బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ చాలా చాలా సెక్యూరిటీ ఇష్యూ అన్నమాట. ఇప్పుడు నేను యుఎస్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ వీళ్ళు సెక్యూరిటీ అలర్ట్స్ కూడా ఇస్తున్నారు. ఏషియన్స్, ఇండియన్స్ ఎవరన్నా వస్తే మీ పేరెంట్స్ని గోల్డ్ డిస్ప్లే చేయొద్దని చెప్పండి అని పర్టికులర్గా అలర్ట్స్ కూడా ఇస్తున్నారు. సో మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు మరీ ఇబ్బంది అనిపిస్తే ఓ 4 మట్టి గాజులు చేతికేసుకుని, మెడలో మాత్రం ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోండి గాజులు, గొలుసు ఏమన్నా వేసుకోండి, కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం అవేవి కనపడకుండా ఐదర్ మీరు కవర్ విత్ your స్వెటరో కోటో అలాంటిది, ప్లస్ మీ మంగళసూత్రాలను ఇలా లోపలికి షర్ట్ లోపలికి టక్ చేసేసుకుని పిన్స్ పెట్టేసుకుంటే కనిపించదు. సో గోల్డ్ దగ్గర ఇదొకటి జాగ్రత్త అండి. ఇంకొకటి, మీరు ఏదన్నా ఫంక్షన్లకో పెళ్ళిళ్ళకో ఇక్కడికి వస్తున్నారు, సో గోల్డ్ క్యారీ చేయవలసి వస్తుంది. ఎందుకంటే మనం ఆభరణ ప్రియులం, ప్రతిదీ మనకి బట్టలు ఆభరణాలు లేనిది ఒక ఫంక్షన్ అవ్వదు కదా. నేను ఈ బంగారం క్యారీ చేయడం గురించి నేను ఇంకో వీడియో చేస్తాను, ఎందుకంటే ఇది చాలా లెంత్ ఎక్కువైపోతుంది అన్నమాట. సో ఈ చిన్ని చిన్ని జాగ్రత్తలన్నీ మీరు తీసుకుంటే మీ ప్రయాణం మీకే కాదు మీ పిల్లలకు కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. సో ఈ విషయాలన్నీ కూడా అందరికీ తెలియనివి ఏమీ కాదు, తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు అని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నా వీడియోస్ అన్నీ కూడా ఇలా యూస్ఫుల్ కంటెంట్తోనే ఉంటాయి కాబట్టి ఈ వీడియో తప్పకుండా కొంతమందికి తప్పకుండా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Have a great day.